Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో రేపు 12 గంటల నుండి వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అర్హుల జాబితాను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా రేపు 12 గంటల నుండి రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా 2000 రూపాయల చొప్పున అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే రైతులు సకాలంలో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకున్నారో వారి యొక్క బ్యాంకు ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు రైతుల ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేస్తున్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అనేది కూడా జమ అవుదండి. ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కూడా సకాలంలో కంప్లీట్ చేసుకున్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే రేపటి నుండి వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.